నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎన్నడూ లేని విధంగా గతంలో చాలాసార్లు ఎన్నికలు జరిగాయి, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతుంటాయి. మరి ఈసారి ఎందుకు ఏపీ ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారి మీద వ్యక్తిగతంగా కాదు కానీ ఎన్నికల కమిషన్ మీద ఏకపక్షంగా విమర్శలు ఎందుకు వస్తున్నాయి? మరి కమిషన్ ఏకపక్షంగా ఎవరిస్తుందనా? మరి ఆయన కూడా వెరీ సిన్సియర్ ఆఫీసర్, గతంలో గవర్నమెంట్లో చాలా ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో ఉన్న ఆఫీసర్, చాలా బాగా పనిచేయగల సమర్థమైన ఆఫీసరు. గతంలో టీడీపీ గవర్నమెంట్లో కూడా సివిల్ సప్లైలో కానీ, అదేవిధంగా ధాన్యం కొనుగోలు సంబంధించిన విషయంలో కానీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చాలా కీలకమైన కమిషనర్గా ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంట్లో ఉన్నారు. సమర్థవంతంగా పనిచేసిన పేరున్న ముఖేష్ కుమార్ గారు మరి వాళ్ళ టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్నారు. వారు ఏది చెప్తే అదే చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారని కూడా చర్చ నడుస్తుంది. మరి పైనుంచి ఒత్తిడి ఉందా? కేంద్రం ఎలాంటి ఒత్తిడి నడుపుతుంది? టీడీపీలో ఉండి టీడీపీ బీజేపీ నాయకులు ఢిల్లీ నుంచి చక్రం తిప్పుతున్నారా? టీడీపీకి ఉండి తర్వాత బీజేపీలోకి వెళ్ళారు, ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు టీడీపీ బీజేపీ నాయకులుగా వాళ్ళకి ఆ పేరు పిలవబడుతుంది. మరి వాళ్ళు ఢిల్లీలో ఉండి చక్రం తిప్పి మరి ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి పెంచి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి బీజేపీలో ఉండి చక్రం తిప్పే పని ఈ నాయకులు చేస్తున్నారని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి ఏకపక్షంగానే ఎన్నికల కమిషన్ ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి తీసుకున్న నిర్ణయాలు కూడా అలాగనే అన్నారు. మరి పోస్టల్ బ్యాలెట్ విషయంలో డిక్లరేషన్ మీద ఓటర్ సంతకం ఉండాలి, గెస్టెడ్ ఆఫీసర్ సంతకం ఉండాలి. మరి ఏమి లేకపోయినా వీటిని పరిగణలో తీసుకోమని చెప్పి టీడీపీ ఎన్నికల కమిషన్ గెలిచారు. మరి దేశవ్యాప్తంగా ఉన్న ఎన్నికల నిబంధనలు వేరు, ఒక ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇన్ని నిబంధనలు, సొంత నిబంధనలు పెడుతున్నారు, ఎవరి కోసం పెడుతున్నారని కూడా ysrcp నాయకులు ఎన్నికల కమిషనర్ని ప్రశ్నించారు. ఇది పునరాలోచించండి, పునరాలోచించకపోతే ఖచ్చితంగా మళ్ళా ysrcp మళ్ళా కేంద్ర ఎన్నికల సంఘానికి లేకపోతే కోర్టును ఆశ్రయించే అవకాశం ఉందని కూడా ysrcp నాయకులు పేర్ని నాని గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు. మరి ఎందుకు ఇంత మూకుమ్మడిగా ఒకసారి కాబట్టి ఒకసారి అయినా మరి టీడీపీ కూటమి మౌనంగా ఉన్నారు, ysrcp మాత్రం ఎన్నికల కమిషన్ మీద రెచ్చిపోతున్నారంటే ఖచ్చితంగా టీడీపీ కూటమికి సాటిస్ఫాక్షన్గానే ఉన్నారనుకోవాలా? లేకపోతే టీడీపీ ఏమాత్రం ఎక్కడైనా ఎలక్షన్ కమిషన్ నుండి కానీ పోలీస్ డీజీపీ నుండి కానీ ఎక్కడైనా ఎదురు దెబ్బ తగిలితే లేకపోతే పరిస్థితి వస్తే ఈ పార్టీ టీడీపీ అధినాయకులతో పాటు నాయకులందరూ కూడా రోడ్లెక్కి ఎలక్షన్ కమిషన్ కలిసి, డీజీపీని కలిసి, కేంద్ర ఎన్నికల సంఘానికి, అదేవిధంగా కోర్టును ఆశ్రయించి రకరకాలుగా చేసే టీడీపీ కూటమి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మౌనంగా ఉందంటే ఎన్నికల కమిషన్ అనుకూలంగా ఉంది కాబట్టి మౌనంగా ఉందని చెప్పి ysrcp వర్గాలతో పాటు సమాజాన్ని, సమాజంలో ఉన్న పౌరులందరూ, మేధావర్గం కూడా ప్రశ్నిస్తున్నారు. ఒక ysrcp ఎందుకు గగ్గోలు పెడుతుంది? ఎన్నికల కమిషనరు ఆ విధంగానే వ్యవహరిస్తున్నాడు అనుకోవాలా? లేదంటే ఒక పార్టీకి ఒరిగిపోయారు అనుకోవాలా? ఒక పార్టీ కలర్ని కప్పుకున్నారు ఎన్నికల కమిషనర్ అనుకోవాలా అని ysrcp నాయకులు విమర్శిస్తున్నారు. మరి అలాంటి పరిస్థితి ఎన్నికల కమిషన్ మీద ఒకేసారి ఎందుకు వచ్చింది? పోలింగ్ ముందు వరకు అంతా బాగానే జరిగింది. పోలింగ్ తర్వాత పెట్టిన కేసులు కానీ, పల్నాడులో జరిగిన గొడవలు కానీ, అనంతపురంలో జరిగిన గొడవలు కానీ, తాడిపత్రిలో జరిగిన గొడవలు కానీ, వీటన్నింటిలో పోలీసు ఎలక్షన్ కమిషన్ కూడా ఏకమై ఒక్కరుగానే ఒక పక్కకే ఒరిగారు. కాబట్టి ఇవాళ ysrcp నాయకులు కానీ కార్యకర్తలు కానీ కూటమి చేతిలో బలవాల్సి వస్తుంది. ఇది ఏ మేరకు కరెక్టు అని ysrcp ప్రశ్నిస్తున్నారు. మరి ఎన్నికల కమిషనర్ గారు కూడా ఈ విధంగానే ఉన్నారా అనే ప్రశ్న ఈ ఘటనలు చూస్తే అర్థమవుతుందని చెప్పి మేధావర్గం కూడా అనుకున్నారు. మరి ఎన్నికల కమిషన్ మీద ఎన్ను ఎన్నడూ లేని విధంగా ఒకేసారి ఇంత ముప్పెడు దాడి జరుగుతుందంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషనరు అందు పోలీస్ డిపార్ట్మెంటు ఎక్కడో ఏదో సంథింగ్ is జరుగుతుందని చెప్పి చర్చ నడుస్తుంది. మరి కౌంటింగ్ వరకు కూడా మరి ఇలాగే ఉంటే ఎన్నికల కమిషనర్ మరి ఏ విధంగా స్పందించబోతున్నారు? టీడీపీలో ఉన్న నాయకులు ఎవరు కూడా కమిషన్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉందనుకోవాలి కదా. మరి ysrcp మాట్లాడుతుంది వ్యతిరేకంగా ఉందని అనుకోవాలి కాబట్టి మరి ఎన్నికల కమిషనర్ అన్నింటినీ సమానంగా చూడాలి కదా. ఎందుకు నిష్ప పక్షపాత వైఖరి అనేది ysrcp ప్రశ్నిస్తుంది. మరి నిష్పక్షపాతంగా ప్రశాంతంగా జరగాల్సిన కౌంటింగ్ని ఎన్నికల కమిషనరు కావాలని రాజకీయం చేస్తున్నారా, లేకపోతే ఆయన కొన ఆయన మీద ఉన్న పైన ఒత్తిడి పనిచేసి ఇలాంటి ysrcpని ఇబ్బంది పెట్టే పరిస్థితులు జరుగుతున్నాయా, ఒక పార్టీకి కొమ్ము కాసే ఆలోచనలు జరుగుతున్నాయా అనేది రానున్న రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.